విద్యాబుద్ధులు నేర్పుతారని గురుకుల పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించిన తల్లిదండ్రులకు కడుపుకోతే మిగులుతుంది. గురుకులాల్లో నాణ్యమైన విద్య సంగతి దేవుడెరుగు. పిల్లల వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. జగిత్యాల జిల్లా పెద్దాపూర్ రెసిడెన్షియల్ స్కూల్లో చిన్నారులు ఎందుకు చనిపోతున్నారు?
జగిత్యాల జిల్లా మెట్పల్లి మండలం పెద్దాపూర్ గురుకులంలో 5వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు విద్యాబోధన జరుగుతుంది. 10వ తరగతి వరకు 450 మంది విద్యార్థులున్నారు. ఇంటర్మీడియట్లో మరో 200 మంది విద్యార్థులున్నారు. ఇంతమంది విద్యార్థులకు సరిపడేలా మౌలిక వసతులు కల్పించలేదు. ఇక గురుకులంలో విద్యార్థుల వరుస మరణాలు ఆందోళన కలిగిస్తున్నాయి. 2 వారాల క్రితం విద్యార్థి గణాదిత్య చనిపోయారు. మరో ఇద్దరు అస్వస్థతకు గురయ్యారు. అయితే విద్యార్థుల అస్వస్థతకు గల కారణాలపై గురుకుల అధికారులు చెబుతున్న దానికి, డాక్టర్లు చెబుతున్న దానికి పొంతన కుదరడం లేదని పిల్లల తల్లిదండ్రులు ఆరోపిస్తున్నారు. విద్యార్థుల్ని పాము కాటు వేసిందనే వాదన వినిపిస్తోంది. తాజాగా ఎల్లారెడ్డిపేటకు చెందిన అనిరుద్ అనుమానాస్పద స్థితిలో చనిపోయాడు. కడుపు నొప్పితో చనిపోయినట్లు చెబుతున్న మరో ఇద్దరు విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. దీంతో అనిరుద్ మృతికి పాము కాటే కారణం కావచ్చంటున్నారు పేరెంట్స్. 300 మంది విద్యార్థులకు సరిపడేలా డైనింగ్ హాల్ ఏర్పాటు చేశారు. కానీ నిర్వహణను గాలికి వదిలేశారు. దీంతో చుట్టూ పిచ్చి మొక్కలు మొలిచి చిట్టడవిలా తయారైంది. పాములు, విషకీటకాలకు నిలయంగా మారింది. కిచెన్ కూడా సరిగ్గా లేకపోవడంతో విద్యార్థులు తరచూ అనారోగ్యానికి గురవుతున్నారు.
మా జూనియర్ ఒక తమ్ముడు ఇక్కడ కడుపు నొప్పి అని చెప్పి హాస్పిటల్కి తీసుకుపోయాడు, చనిపోయాడట. అయితే మాకు కొన్ని ఫెసిలిటీస్ చాలా తక్కువ ఉన్నాయి. మెయిన్గా ఫెసిలిటీస్ కావాల్సిన డార్మెటరీస్ అండ్ కార్ట్స్. కార్ట్స్ ఎందుకంటే ఇప్పుడు తమ్ముడు అటు కింద ఎవరైనా కింద వండుకున్నప్పుడు పాము జర్రో ఏదో ఒకటి తేలాచి కుడుతుంది. అది మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. అలాగే డైనింగ్ హాల్, డైనింగ్ హాల్లో అది కేవలం 300 మెంబర్స్ కోసమే నిర్వహించిన డైనింగ్ హాల్. కాకపోతే మా స్ట్రెంత్ వచ్చేసి 600.
4 గంటలకు ఆల్రెడీ ఇంటికి తీసుకుపోమని చెప్పారు. ఆల్రెడీ చనిపోయి ఉన్నాడు బాబు. మేము టెన్షన్లో గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకుపోవడం జరిగింది. ఆల్రెడీ చనిపోయిన ఇంటికి తీసుకుపోమని చెప్పిండ్రు. గురుకుల పాఠశాల మంచిగా ఫెసిలిటీస్ ఉంటుందని చెప్పి మేము బాబును దాంట్లో జాయిన్ చేయడం జరిగింది. ఫెసిలిటీస్ అనేది ఏం లేవు. డాక్టర్ లేడు. డాక్టర్ ఉన్నాడా లేడా అని తెలుసుకుంటే డాక్టర్ మొన్ననే ట్రాన్స్ఫర్ అయిపోయిండు.
గణాదిత్య చనిపోయినప్పుడు జగిత్యాల కలెక్టర్ సత్యప్రసాద్ గురుకులాన్ని సందర్శించారు. విద్యార్థి మృతికి కారణాలపై ఆరా తీశారు. ప్రిన్సిపాల్ విద్యాసాగర్తో పాటు కేర్ టేకర్ని సస్పెండ్ చేశారు. ఆహార ప్రమాణాలను ఫుడ్ ఇన్స్పెక్టర్ తనిఖీ చేశారు. కానీ 2 వారాలు గడిచేసరికే మరో విద్యార్థి మృతి చెందడంతో తమ బిడ్డల పరిస్థితిపై తల్లిదండ్రుల్లో ఆందోళన వ్యక్తమవుతోంది. హాస్టల్ పరిసరాలను విద్యార్థులతో శుభ్రం చేయిస్తున్నారని, పుట్టలు తవ్విస్తున్నారని తల్లిదండ్రులు చెబుతున్నారు. పిల్లల వరుస మరణాలతో ఆందోళన చెందుతున్నారు తల్లిదండ్రులు. చాలామంది తమ పిల్లల్ని ఇళ్లకు తీసుకువెళ్లిపోతున్నారు.